Welcome to K R five news.
Kamareddy జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ అటవీ రేంజ్ పరిధిలోని బొల్లారం సెక్షన్ హజీపూర్ బీట్లో అటవీ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. రాత్రిపూట ఆక్రమణలు, అడవిలో చెట్లు పొదలను నరికి దర్జాగా కబ్జాకు పాల్పడుతున్నారు. మండలంలోని హజీపూర్ తండాకు చెందిన కొందరు అటవీలోని గత వారం రోజుల నుంచి చెట్లను నరికేస్తున్నారు. గతంలో చెట్లను నరికి భూములను చదును చేసి పంటలను పండిస్తున్నారు. ఇంత తతంగం జరుగుతున్న అటవీశాఖ అధికారులకు తెలిసినప్పటికీ కూడా ఎందుకు పట్టించుకోవడం లేదని తండావాసులు, స్థానికులు ఆరోపిస్తున్నారు. అడవిలోని విలువైన వృక్ష సంపద నేలమట్టం అవుతుంది. కబ్జాదారులు ముళ్ల పొదలను తొలగించి అటవీ ప్రాంతాన్ని చదును చేసి పంట పొలాలుగా మార్చుకుంటున్నారు. ఇప్పటికైనా అడవులు ఆక్రమణపై ఉన్నతాధికారులు విచారణ జరిపి సంబంధిత అధికారులు అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అటవిని నరికింది వాస్తవమేనని వెంటనే సమాచారం తెలుసుకుని ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని పరిశీలించి తమ సిబ్బందిని అప్రమత్తం చేశామని అన్నారు. అడవిని నరికిన ఆక్రమణదారులు ఎంత పెద్దవారైనా వదిలిపెట్టమని, వారిపై కేసు నమోదు చేస్తామని ఎల్లారెడ్డి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఓంకార్ నాయక్ అన్నారు. నష్టపరిహారాన్ని అంచనా వేయడానికి విచారణ చేపడుతున్నట్లు వారు తెలిపారు.
కన్ఫర్మ్ చేయండి సార్. లేకుంటే వాళ్ళు ఎట్లా చెప్తారు మేడం? ఇప్పుడు వాళ్ళకి ఎట్లా వస్తుంది మాట?
ఒక ఎకరమో ఎకరన్నర కొడుతుందని అన్నారు.
ముప్పై ఎకరాల వరకు ఉంటుంది సార్. మీరు చెప్పకుండా, మీ సలహాలు లేవు ఉండకుండా ఎట్లా చెప్తారు మేడం?
సార్ సార్ మీరు చేయండి సార్. మీరు ఇప్పుడు ఎప్పటి నుంచి ఉంది చెప్పండి, చేయండి. మీరు మీరు ఇప్పుడు నిన్న కొట్టిందా, వారం కింద కొట్టిందా, నెల కింద కొట్టిందా?
మేడం మీద మేము కంప్లైంట్ ఇస్తాం సార్.
నేను కే ఓంకారు, ఎల్లారెడ్డి రేంజ్ యందు ఎఫ్ఆర్ఓగా పనిచేస్తున్నాను. నిన్న హాజీపూర్ తాండా, లక్ష్మాపూర్ బీటు, బొల్లారం సెక్షన్, హాజీపూర్ తాండా ఏరియా పరిధిలో నిన్న కొంతమంది వెళ్ళి అడవిని ఉమ్, పొదలు, ఉమ్, అడవిని నరికిర్రు కల్టివేషన్ గురించి. అట్టి నలుగురిపై నిన్న కేసు నమోదు చేసినాం, కోర్టు కేసు చేసినాము. మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా చేపిస్తాం, మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేపిస్తాం. వాళ్ళు కాక మళ్ళీ ఐదుగురు మళ్ళీ రాత్రి పోయి ధ్వంసం, అడవిని ధ్వంసం చేస్తే వాళ్ళపైన కూడా ఇవాళ ఐదుగురు పైన కూడా పిఓఆర్ బుక్ చేసి నరికి ఆ, చిన్న చిన్న పొదలను మొత్తం ధ్వంసం చేస్తున్నారు, నరికేస్తున్నారు. అట్టి విషయాన్ని గ్రామంలోకి వెళ్ళి కూడా వాళ్లకు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టినాము. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అడవిని ఇట్లా ధ్వంసం చేయొద్దు, అందులో ఫారెస్ట్ జంతువులు ఉంటాయి, ఉమ్, వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది అని కూడా దాని గురించి కూడా వివరించి చెప్పినాము. ఉమ్, ఇవాళ కొంతమంది పేర్లు తెలిస్తే వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం.